స్త్రీ ప్రకృతి స్వరూపం. ప్రకృతి కూడా అట్లాగే ఉంటుంది. ఉనికికి సమన్వయమై ప్రవర్తిస్తూ తన మార్పులను, ప్రకృతి ఏమో మారుతుంది, ఉనికేమో మారదు. మారని ఉనికిని మారే ప్రకృతి అనుసరించి ప్రవర్తిస్తుంది. ఎట్లా? తన మార్పులు కూడా తన అనుసరణకు అడ్డం రానివ్వదు. ప్రకృతి నిరంతరం మార్పులు చెందే చెందేది కదా. ప్రకృతి రూపం అంటే ఎప్పుడు మారిపోయే రూపమే, స్థిరంగా ఉండదు అది ఎప్పుడు. అటువంటి ఆ మారే ప్రకృతి మారని ఉనికికి సమన్వయమై అనుసరించుకుంటూ ప్రవర్తిస్తుందా లేదా? సృష్టిలో ఏ ఒక్కసారన్నా ఏ ఒక్క లా అంటే సృష్టి శాసనాన్ని అతిక్రమించి ప్రకృతి ప్రవర్తించిందా? ప్రవర్తించదు. అంటే తనలో ఎన్ని మార్పులున్నా సరే ఆ మార్పులన్నీ మారని అధిష్టాన స్వరూపానికి అనుకూలంగానే ఉండాలి. అట్లా తనను తాను మలుచుకోగలిగింది అంటే ప్రకృతి ఎంత గొప్ప అనుసరణను మనకు అర్థమవుతుంది. అట్లాగే స్త్రీ కూడా స్త్రీ కూడా అంత గొప్పగా తనను తాను మలుచుకోగలదనే మనము దాన్ని సకారాత్మకంగానే అర్థం చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే అందుకే ఇంటి యొక్క స్థితిగతులన్నీ కూడా పురుషుడి ప్రవర్తన మీద నిలబడతాయని ఎప్పుడు చెప్పలేదు. ఎవరి మీద ఎవరి మీద నిలబడుతుంది ఆధారం? స్త్రీ యొక్క ప్రవర్తన మీదనే. ఆ ఇంటి సంస్కారము, ఆ ఇంటి సంప్రదాయము అంతా కూడా స్త్రీ మీద నిలబడుతుంది. కానీ చెప్పటానికైతే వంశోద్ధారకుడు పురుషుడు, కానీ ఆ పురుషుడు పెళ్లి చేసుకోబోయే భార్య యొక్క సంస్కారం వల్లనే ఆ ఇంటి వంశాచారం ముందుకెడుతుంది, లేకపోతే వెళ్ళదు. ఎందుకు? పిల్లలకు అందించేది ఎవరు? ఎవరు అందిస్తారు? ఆయన ఆయన కూర్చొని నేర్పిస్తాడా? ఏం నేర్పించడు. అన్నీ ఆ ఆ స్త్రీ వేరే ఇంటి నుండి వచ్చి ఈ ఇంటి వంశాచారాలను, సంప్రదాయాలను, అలవాట్లను, సంస్కారాన్ని అలవర్చుకుని తనదిగా చేసి అది వాళ్ళ ఆ ఇంటి పిల్లలకు మళ్ళీ అందిస్తుంది. ఇది ఒక ఒక సనాతన కాలంలో చూస్తే ఎంత గొప్ప విశేషం చెప్పండి. దాన్నేమో స్త్రీల చేతకాంతనం అన్నట్టు, వెనుకబడ్డవారు అన్నట్టు ఏమేమో చెప్తారు. ఇంకా చెప్పేవాడికి అంతం ఉండదు అసలు. ఇంత ఒక ఆ నైపుణ్యంతో చేయవలసిన పనిని స్త్రీకి ఇచ్చారు. ఒక జీవుడి సంస్కారాన్ని తీర్చిదిద్ది ఒక కుటుంబ వ్యవస్థను సరిచే తద్వారా ఏమవుతుంది? ఒక కుటుంబం వల్ల ఏమవుతుంది? మొత్తం సమాజమే నిర్మాణం అవుతుంది, సంస్కారయుతమైన సమాజం. అంటే ఇప్పుడు ఎవరి మీద ఆధారపడి ఉంది ఇదంతా? ఆ బాధ్యత అంతా స్త్రీకి ఇవ్వబడింది. గొప్ప విశేషం ఇది, గొప్ప విశేషం స్త్రీకి అంతటి బాధ్యతనిచ్చారంటే.